హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వరకు నా దగ్గర పనిచేసినటువంటి ఓ వ్యక్తి, అంటే నా అసిస్టెంట్గా, ఈరోజు ఓ పెద్ద స్వామీజీ అయ్యాడు. మా కుటుంబ సభ్యులు నాకు తెలియకుండా అతని ఆరాధనలో మునిగి తేలుతా ఉన్నారు. నన్ను కూడా ఆ స్వామీజీ దగ్గరికి తీసుకెళ్ళిపోయారు చాలా బలవంతంగా. నేను రాను రాను అంటూ ఉన్నా సరే, చాలా మహిమగల స్వామి, నువ్వు రావాల్సిందే రావాల్సిందే అన్నారు. సరే, ఇంత ఇదిగా చెప్తున్నారు కదా అని చెప్పేసి నేను ఎంత పెద్ద అధికారినైనా, హై రేంజ్లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నా, కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. అంతర్గత నా మనస్సాక్షి కూడా, ఏయ్ ఎంత చదువుకుంటే ఏందిరా ఆడ స్వామీజీ, పద పద అని చెప్పేసి ఏదో చెప్తా ఉంది. సరే అని చెప్పేసి వెళ్ళా. తీరా ఆడికి వెళ్ళాక ఆ స్వామీజీని చూస్తే దెబ్బకు నేను షాకు. ఎందుకు ఏంటంటే అతను నా దగ్గర పనిచేసినటువంటి క్లాస్ 4 ఎంప్లాయ్. ఫర్ ఎగ్జాంపుల్, నేను గ్రూప్ 1 క్యాడర్లో ఉన్నటువంటి హైర్ అఫీషియల్ అనుకుందాం. అతను నా దగ్గర పనిచేసిన ఒక నార్మల్ క్లర్క్ నా ఆఫీస్లో. అంటే నా ఆఫీస్లో ఒక 200 మంది ఉద్యోగులు ఉంటే అతను ఆ 200 మంది ఉద్యోగుల్లో కూడా చివరి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి నెమ్మదిగా వాళ్ళు వీళ్ళు ఏదో చెప్పారు కదనేసి కొద్ది గొప్ప మ్యాజిక్లు అవి ఇవి నేర్చుకున్నాడు. నాలుగు బడాబాబులు కలిసేసి, అరే నేను ప్రచారం చేస్తాను, నీకెందుకు మేమన్నా, నువ్వు కానీరని చెప్పేసి అన్నారు. ఈ లోపు నెమ్మదిగా కానిచ్చాల్సింది కానిచ్చేశాడు. ఏది? వేషం మార్చుకోవటం, భాష మార్చుకోవటం, కొంతసేపు ఏమో మౌనంగా ఉండటం. ఓ అబ్బా, ఇట్లా వాడు చేయని గిమ్మిక్కుల్లో మ్యాజిక్కుల్లో. దాంతో ఆల్రెడీ పక్కన ఉంటుంది బడాబాబులు వచ్చేటప్పటికి వాళ్ళ సర్కిల్లో ప్రచారం చేశారుగా, వాళ్ళు ఇక్కడ నాటకాలు ఆడుతూ అమ్మ స్వామి అమ్మ స్వామి అంటూ ఉన్నారుగా. దాంతో వాళ్ళ పనోళ్ళు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం వీళ్ళంతా నమ్మేశారుగా. ఈలోపు కొంతమందికి కాయిన్కి ఎప్పుడు కూడా రెండు ఫేస్లే ఉంటాయి, ఒకటి బొమ్మ, రెండు బొరుసు. ఏదో నువ్వు ఒకటి చెప్తావు, అదే పడిద్ది కదా కనీసం ఒక ముగ్గురికి అయినా సరే. ఏది నువ్వు 10 మందికి చెప్తే ఆ ముగ్గురు ఇంకో ముగ్గురు చెప్తే చాలదా, మొత్తం నీకు ప్రచారం అంతా పెరిగిపోవటంలా. ఎగ్జాక్ట్గా ఇదేనండి మూఢనమ్మకాల విషయంలో ఎంతోమంది టార్గెట్ మెయిన్ ఇదే. అంటే టార్గెట్ అంటే ఏంటి? ఎంత పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళైనా సరే మూఢనమ్మకాల ముందు బలాదుర్ర అబ్బాయి. కాబట్టి మనం స్వామీజీగానో బాబాగానో ఇంకో విధంగానో అవతారం ఎత్తుదాం, నా సామిరంగా దొరికిన కాడికి దొరికినట్టుగా గుంజుకుందాం. అది మహిళల పట్ల అయితే అనుచిత ప్రవర్తనతో అయినా, లేదు పురుషుల పట్ల కనుక అయినట్టయితే మన అవసరాలు కనుక ఉన్నట్టయితే అవి తీర్చుకునే పరంగా అయినా సరే, ఏది ఫైనాన్షియల్ వేలో. సో నేనేమంటానంటే మదనపల్లి ఘటనను మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, పురుషోత్తం నాయుడు మదనపల్లిలో మహిళా కళాశాలకు సంబంధించి ప్రిన్సిపాల్, అతను PhD కెమిస్ట్రీలో చేస్తున్నాడు. ఎంత ప్రాక్టికల్గా ఆలోచిస్తారు కెమిస్ట్రీ చేశారు అంటే. Not only chemistry, physics, maths, whatever it is, science related students అన్నప్పుడు చదువుకునేటప్పుడు ఏ రేంజ్లో అన్నిటి మీద కూడా ఒక రకమైనటువంటి రీసెర్చ్ చేస్తారు. అటువంటి దాన్ని ఏకంగా PhD చేశాడు. ఆ తర్వాత కాలేజీ ప్రిన్సిపాల్, ఎన్ని సంవత్సరాలుగా ఆయన క్లాసెస్ చెప్తా ఉంటాడు. అటువంటి పర్సన్ ఫ్యామిలీకి హెడ్గా ఉన్నాడు. అండ్ ఆయన భార్య పద్మజ, ఈమె మ్యాథ్స్లో gold medalist and master minds అనే ఒక స్కూల్కి సంబంధించి ఈమె హెడ్. కొన్ని వేల మందిని ఆమె ఎన్నాళ్ళుగా ట్రైనప్ చేస్తా వచ్చింది సొసైటీకి సంబంధించి. అంటే సొసైటీలో ఓ రేంజ్లో పరువు, ప్రతిష్టలు, గౌరవం, డబ్బు అన్నీ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా. Next Alekhya, Indian Institute of Forest Management భోపాల్లో MBA చేసినటువంటి పర్సన్. నెక్స్ట్ సివిల్స్ ప్రిపేర్ అవుతుంది ఇప్పుడు అంటున్నారు. Next Sai Divya, bachelor of business administration. Next ఇప్పుడు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కాలేజీలో సంగీతం నేర్చుకుంటా ఉంది. అలేఖ్యది 27 సంవత్సరాలు, ఈ అమ్మాయి సాయి దివ్యది 23 సంవత్సరాలు. ఇద్దరు మెచ్యూర్డ్ అండ్ బాగా చదువుకున్నారు తల్లిదండ్రులు. అలాగే ఇంత ఉన్నత కుటుంబం, ఉన్నత చదువు అంతా కూడా నలుగురు మధ్య ఉందరా అని చెప్పుకునేంత గర్వంగా ఉండే కుటుంబం ఈరోజు ఎటువంటి ఘటనలో వాళ్ళని మనం అంతా కూడా తెలుసుకోవాల్సి వచ్చిందండి. ఊహకైనా అందుతుందా అసలు అక్కడ అలేఖ్య అండ్ సాయిదేవ ఏ రకంగా హతమొందారు అండ్ అసలు ఏం జరిగింది ఏంటి అక్కడ అన్నప్పుడు ఎలా ఇదంతా జరిగిందంటే, అదేమంటే ఒక వ్యాధి పేరు చెప్తున్నారు, డైల్యూషన్ అని చెప్పేసి, డెల్యూషన్స్ ఆర్ సంథింగ్. మరి కొంతమంది చెప్తున్నారు స్కిజోఫీనియా అని చెప్పేసి, బైపోలర్ డిజార్డర్ అని చెప్పేసి, మల్టిపుల్ పర్సనల్ డిజార్డర్ అని చెప్పేసి, లైక్ ఈ వేళ. బట్ నేనేమంటానంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తూ ఉన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా అలేఖ్య తాను శివుడి యొక్క అవతారమని భావిస్తూ, తానే శివుణ్ణి అని చెప్పేసి నమ్ముతూ అలా ఎదుగుతూ ఉన్నటువంటి టైంలో ఆల్రెడీ పద్మజ వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి డెల్యూషన్స్ అన్నది వ్యాధి ఏదైతే ఉందో తెలిసి తెలియకుండా తను ఇంటర్నల్గా ఉండటం, దాని ప్రకారం ఏంటి ఏదైతే ఒకటి నమ్ముతారో అదే 100% ఫిక్స్ అని చెప్పేసి నమ్మటం, ఆ నమ్మకాన్ని అనుగుణంగా నెమ్మదిగా తెలిసి తెలియకుండానే మరి హార్మోన్ల ద్వారా వంశపారంపర్యంగా ఎలా అలేఖ్య కూడా మరి వచ్చిందో లేదో తెలియదు, కానీ అలేఖ్య కూడా తాను శివుడు తాను శివుణ్ణి అని చెప్పేసి నమ్ముతూ ఆ రకంగా ఉండటం, చివరికి ఈరోజు తనకి పునర్జన్మల మీద నమ్మకం ఉండడం కాదు, ఏకంగా ఆల్రెడీ నేను నిరూపించానని చెప్పేసి తన కుక్కని చంపి మరలా బ్రతికించానని చెప్పేసి వాళ్ళందరూ నమ్మించటం, తద్వారా చెల్లికి పట్టిన దెయ్యాన్ని వదిలించి ఆ తర్వాత తనని ఒక కొత్త లోకంలోకి తీసుకువెళ్ళి మరలా అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తానని చెప్పేసి ముందు తనని చంపించేసి ఆ తర్వాత అలేఖ్య చనిపోయి తీరా ఈ ఇద్దరు అమ్మ నాన్నలు మిగిలారు. ఏంటి మీరిద్దరు అన్నప్పుడు వాళ్ళు చెప్తున్న వర్షన్ చూడండి, అసలు number of different different versions ఉన్నాయి. ముందేమో మా పిల్లలు కాసేపు బ్రతికొస్తారు అనేసి అన్నారు. ఆ తర్వాత ఏమో మా పిల్లలతో పాటు మేము కూడా చనిపోవాల్సి ఉంది, కానీ మీరు వచ్చి మమ్మల్ని ఆపున్నారు, లేదంటే మీ నలుగురు కూడా చనిపోయి మరలా బతికొచ్చేవాళ్ళం అంటున్నారు. ఆ తర్వాత ఏమో పెద్దమ్మాయి చిన్నమ్మాయి పట్ల ఆ పట్టిన దెయ్యాన్ని వదిలించే ప్రక్రియలో భాగంగానే చిన్నమ్మాయి చనిపోయింది. ఆ తర్వాత పెద్ద అమ్మాయి కూడా మమ్మల్ని చంపండి, నేను ఆ అమ్మాయి కూడా బతికొస్తాను చెప్పేసి చెప్పింది అట్లా అంటున్నారు. ఇప్పుడు ఆ చిన్నమ్మాయికి దెయ్యం ఎలా పట్టింది ఏంటమ్మా అంటే, కుక్కని వాకింగ్ తీసుకుని వెళ్ళిందంట. ఆ వెళ్ళిన మూమెంట్లో ఒక ముగ్గు, తర్వాత నిమ్మకాయ, తర్వాత ఎర్రగా ఏదో పోసిన ఉన్నాయి. అక్కడ ఈ పిల్ల ఏదో తొక్కొచ్చింది, చూసొచ్చింది. ఇంకా అప్పటి నుంచి భయం పట్టుకుంటా ఉంది, ఏది చూసినా అరుస్తా ఉంది, ఏవో కనిపిస్తా ఉన్నాయి అని అంటూ ఉంది. ఈలోపు ఇంట్లో ఉన్నటువంటి మాకు కూడా చాలా డిస్టర్బింగ్గా ఉంది. కాబట్టి ఎలాగలా దేన్ని వదలకూడదాం అనుకున్నాము. సో ఆ వేళ మేము 10 రోజులు పూజలు చేస్తూ ఉన్నాము. ఇలా పూజలు చేస్తూ ఉన్నటువంటి మూమెంట్లోనే పిల్లలు ఇంకా భయపడిపోతూ ఉంటే లోకల్గా ఉన్నటువంటి కొంతమంది సాయం తీసుకొని వాళ్ళకి తాయెత్తులు కట్టించామని అంటున్నారు. ఈ తాయెత్తులు కట్టిన అతను ఎవరు? మదనపల్లెలో పేరు మోసినటువంటి మంత్రగడ అని అంటున్నారు. బట్ అతను చూస్తున్న మరీ అంత మంత్రగడలా లేడు పాపం, ఏదో జస్ట్ మనం ఆశీర్వదించలేదు, దేవుడి దగ్గర పెట్టినటువంటి తాయెత్తో లేదంటే రుద్రాక్ష లైక్ ఈవేలో ఉంటాయి కదా, లైక్ అలా, లేదంటే వేప మండలు పట్టుకొని ఏ నీకేం కాదు నీకేం జస్ట్ కిందకి మీద వదిలేస్తారు చూడండి, లైక్ ఆ వేలో ఉన్నాడు తప్ప అతను మరీ భయపెట్టేలాగా అలా ఏం లేడు. సో మన సుబ్బారావు గురించి ఇక్కడ మాట్లాడాల్సింది ఏం లేదు. కానీ సుబ్బారావు గురించి మాట్లాడాల్సింది ఒకటి ఉంది. అతను ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరు కూడా బాగానే మాట్లాడిన ఒక వర్షం వినిపిస్తూ ఉంది, ఒక వర్షం అలక్కే పడిపోయి ఉంది, చిన్నమ్మాయిని అరుస్తూ ఉంది అని ఒక వర్షం వినిపిస్తూ ఉంది. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు ఇంత పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు దెయ్యాలు ఉన్నాయని చెప్పేసి ఎలా నమ్ముతూ ఉన్నారు? ఇంత పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు పునర్జన్మ గురించి ఎలా నమ్ముతూ ఉన్నారు? ఇంత పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు మనిషిని చంపేసి మరలా బ్రతికించవచ్చని అసలు ఎలా అనుకున్నారు? అంటే చదువులు మూఢనమ్మకాల ముందు బలాదూరా అన్నది ఇదిగో ఈ ఒక్క ఘటనే తేల్చేస్తా ఉంది. ఓవరాల్గా మదనపల్లికి సంబంధించినటువంటి ఆ ఘటన మొత్తం మనం పరిశీలిస్తూ ఉంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం లాగుతా లాగుతా వస్తూ ఉంటే రామ్ గోపాల్ వర్మ హర్రర్ సినిమా కాదు, దాని తాత ఏదైనా ఉంటే హర్రర్ సినిమా దాన్ని తలపిస్తా ఉంది ఇక్కడ సీన్ అంతా కూడా. ఒకటా రెండు అండి, ఎన్ని ట్విస్ట్లు అండి బాబు అసలు ఇందులో. ఫస్ట్ పురుషోత్తం నాయుడు నోరు విప్పడం మొదలెట్టాడు నెమ్మదిగా. ఆ తర్వాత పద్మజ నోరు విప్పడం మొదలెట్టింది. మరలా మళ్ళీ పద్మజలో వచ్చేటప్పటికి మరలా ఆ క్షుద్ర పిచ్చో లేదంటే ఆ హెలిజినేషన్ సంథింగ్ లైక్ that మొత్తం అలాగే ఉండిపోతా ఉన్నాయి. ఎలా నేనే శివుణ్ణి, నా కరోనా టెస్ట్ చేసేదేంటి, నా రోమం నుంచి నేను కరోనాను పంపించాను ప్రపంచంలోకి, ఎందుకంటే చెత్త అంతా కడిగేయటానికి. ఏం చెత్త అంటే ఈ కలియుగంలో మొత్తం చెత్త పెరిగిపోయింది, ప్రజలంతా కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు అసూయ ద్వేషాలతో రగిలిపోతా ఉన్నారు, ప్రతి ఒక్కడు కూడా స్వార్థంతో తేలిపోతా ఉన్నాడు. ఇటువంటి దుర్బలమైనటువంటి సొసైటీలో మేముండేదేంటి? అందుకే మాలో శివుడు దూరి మా చేత ఇవన్నీ చేయించాడు అని చెప్పేసి అనటం, లేదంటే మేమే చేసాం అనటం, అసలు అది చెప్పటం కూడా నా వల్ల కావట్లేదు అనమాట. ఏంటి ఇంత దారుణంగానా?
తీరా వాళ్ళని హాస్పిటల్ తరలిద్దామని అనుకునేటప్పటికీ చాలామంది ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, అసలు మీరు వాళ్ళ దగ్గర నుంచి రాబట్టాల్సినవి రాబట్టారా అంటే ఇక్కడ ఎన్నో క్వశ్చన్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్ ఏమైంది ప్రాపర్గా, కాల్ డేటా ఏమైంది, అండ్ మంత్రగడ సుబ్బారావుతో పాటు ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు అంటారు, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అండ్ మంత్రగడ సుబ్బారావుని పిలిపించింది ఎవరు, పురుషోత్తం నాయుడు అయితే కాదు, మరి ఆ వ్యక్తులు ఎవరు, డబ్బులు ఇచ్చింది ఎవరు? తర్వాత 10 రోజులు ఇంట్లో పూజలు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరు సాయం చేయరా, వేరే వాళ్ళు పూజలు ఎవరు కూర్చోలేదా? అండ్ పద్మజ చెప్తున్నప్పుడు కావచ్చు, పురుషోత్తం నాయుడు చెప్తున్నప్పుడు కావచ్చు, పోలీసులకి మనకు బయటకు వచ్చిన వీడియో ప్రకారం మాకు మెసేజ్ వచ్చింది, మాకు శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి అంటే కాల్ ఎవరైనా చేశారా, లేదంటే మెసేజ్ నిజంగా మొబైల్ ఏమైనా పంపుతూ ఉన్నారా? అసలు ఎన్ని ఉన్నాయి అసలు ఇక్కడ మీరు చూడండి, ప్రతి ఫ్రేమ్లో కూడా ఇక్కడ కనిపిస్తుంది ఒకే ఒకటి. ఎంత పెద్ద చదువులైనా సరే నువ్వు చదువుకో, మూఢనమ్మకాల ముందు నువ్వు ఓ చిన్న ఎంట్రుక ముక్క అన్నట్టు. మరి ఆ మూఢనమ్మకాలను నువ్వు ఎప్పుడు ఎదిరిస్తావంటే, అసలు నువ్వు మూఢనమ్మకాలను పట్టించుకొని ఉంటావు చూసావా, అప్పుడు నువ్వు 3 అడుగులే ఉండొచ్చుగాక, నీ ముందు మూఢనమ్మకాలు వెంట్రుక ముక్క. సో కంక్లూడ్ చేస్తున్నా చూడండి, నువ్వెంత పెద్ద చదువైనా చదువుకో, నువ్వు గోల్డ్ మెడలిస్ట్ అవ్వు, ఈ దేశానికి ప్రధాని అవ్వు, రాష్ట్రపతి అవ్వు, మూఢనమ్మకాలు నువ్వు గనక నమ్మావో వాటి ముందు నువ్వు దేనికి పనికిరానట్టే లెక్క, నీ లైఫ్ అయిపోయినట్టే లెక్క. లేదు నువ్వు మూఢనమ్మకాలు పట్టించుకోలేదు, నువ్వు ఒక రిక్షా దొక్కునే కార్మికుడివే, మూఢనమ్మకాలు నీ ముందు జుజుబి, చిన్న వెంట్రుక ముక్క, నీ కాలి ధూళితో సమానం. సో మూఢనమ్మకాలు నమ్మి బలవుతారో, మూఢనమ్మకాలను వదిలిపెట్టేసి హ్యాపీగా మీ బ్రతుకు మీరు బిందాస్గా బతుకుతారో మీ చేతుల్లోనే ఉంది.